సో అందరికీ నమస్కారం, welcome to Yuvasena. So సినీ ప్రియులందరూ, భారతదేశంలో ఉన్నటువంటి సినీ ప్రియులందరూ ఆతృతగా ఎదురు చూసినటువంటి సినిమా పేరు ఏంటంటే పుష్ప. సో నేను కూడా ఈరోజు పుష్ప సినిమాకి వెళ్ళడం జరిగింది లూలు మాల్కి. సో సినిమా ఎలా ఉందంటే ఏంటండి, అసలు నిజం చెప్పాలంటే ఇక్కడ ఫస్ట్ ఇంట్రడక్షన్ ఉందండి, అది ర్యాంపేజ్. అంటే మనం ఇదివరకు ప్రభాస్ సినిమా మనం చూసి ఉంటాం చాలా వరకు, ప్రభాస్ సినిమాలు, సో బాహుబలి, సాలారు చాలా చూసింటాం, కల్కి సినిమాలు, అంటే మంచి మంచి సినిమాలు. బట్ అంతకంటే కూడా దాదాపు 200% ఎఫెక్ట్ పెట్టి హీరో ఇంట్రడక్షన్ ఇచ్చారండి సుకుమార్ గారు. నిజంగా దానికి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. ఎక్కడా లేనటువంటి ఒక గొప్పదనాన్ని, గొప్ప ఇంట్రడక్షన్ ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీకి అందించినటువంటి ఒకే ఒక డైరెక్టర్ మన సుకుమార్ గారు. అసలు ఫస్ట్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇదే కదా ఇంట్రడక్షన్, అమేజింగ్ అంటే అమేజింగ్. సో ఇక్కడ ఏమవుతుందంటే దాదాపు ఒక ఐదారు గ్యాంగులు ఈరోజు పుష్ప వెంట పడుతుంటాయి. అయినా సరే పుష్ప ఒక్కడే ఒంటరిగా నిలబడి ఆ ఐదారు గ్యాంగుల్ని ఎదుర్కోవడంలో ఉన్నటువంటి ఒకటి మేనియా ఉంది చూశారండి, అది నిజంగా గ్రేట్. అంటే ఏ హీరోకి మనం చూడం, అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇంకో హీరోకి ఏంటంటే కొంచెం కొంచెం సపోర్ట్ వస్తుంటుంది వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ వచ్చి విలన్స్ని మట్టు పెట్టడం, విలన్స్ని కొట్టడం, విలన్స్ తిట్టడం, ఇలా మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ ఒకే ఒక్క సింగిల్ అసలు వన్ మ్యాన్ షో allu arjun గారు. ఇక దీనికన్నా మించిన వర్డ్స్ నేను చెప్పడం కూడా వేస్టే. అసలు వన్ మ్యాన్ షో allu arjun అంటే pushpa 2 సినిమాని ఇక్కడ చాలామంది అనిపిస్తుంది. చాలా నేను ఒక మాట చెప్తా, పుష్ప 1 సినిమాని సుకుమార్ గారు తన భుజాల మీద మోసాడు పుష్ప 1 సినిమాని. కానీ ఇక్కడ pushpa 2 cinema ఉందండి, allu arjun గారు మాత్రమే దాన్ని తన భుజాల మీద ఎక్కించుకొని ఏం యాక్టింగ్ అండి, ఏం యాక్టింగ్. ప్రపంచంలో నేను చూసినటువంటి the Marvel సిరీస్లో కూడా ఇంత యాక్టింగ్ నాకు కనిపించలేదండి, అవతార్ సిరీస్లో కూడా నాకు ఇంత యాక్టింగ్ కనిపించలేదండి. ఏమన్నా యాక్టింగా, పీక్స్ లెవెల్ యాక్టింగ్. అంటే ఒక దాన్ని ఏమంటామంటే ఇక ఒకటి తెగించినోడికి అడ్డు లేదు, తెగించినోడికి అడ్డు ఉండదు ఇక అనుకునేంతలా సినిమాని తీశాడండి allu arjun. ప్రాణం పోసాడు భయ్య ఈ యొక్క మూవీకి. ప్రతి సీన్లో నెక్స్ట్ ఏం జరుగుతుంది దానికంటే కూడా వచ్చే సీన్స్ ఎంత బాగుంటాయి, ఇంకెంత బాగుంటుంది, ఇంకెంత బాగుంటుంది, ఈ సీన్కి అంత ఇంకెంత బాగుంటుంది, ఇదే డైలమాలో పడిపోయాం. కానీ ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్ది, నెక్స్ట్ ఏం జరుగుద్ది ఇట్లా ఎవ్వరు ఆలోచించలే. నేనంటే ఇంక్లూడింగ్ సారీ నేనైతే అట్లా ఆలోచించలే. నెక్స్ట్ ఈ సీన్ కంటే ఇంకెంత సీన్ బాగుంటుంది, ఈ సీన్ వచ్చే సీన్, అది మాత్రం చూశాను. సినిమా ఉన్నదండి. సరే మార్నింగ్ పాపం ఇవాళ సంధ్యా థియేటర్ కాడ ఒక ఫ్యామిలీ విషాద ఘటన చూడడం జరిగింది. ఒక బాబుకి ఇప్పటికీ పాపం ఐసీలో ఉన్నాడంట. ఒక ఆవిడ బాబు వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. సో దానికి allu arjun మరి రియాక్ట్ అయ్యాడంట. రియాక్ట్ అయ్యి నేను ఆ కుటుంబాన్ని తగిన న్యాయం నేను చేస్తానని మాట ఇవ్వడం కూడా జరిగిందంట. సరే చూద్దాం అది ఎంతవరకు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే ఫ్యామిలీని పట్టుకుని సినిమాకి వెళ్ళాల్సినంత అవసరం లేదండి. ఎక్కడ ఎవరైనా గమనించండి, ఫ్యామిలీ చిన్న చిన్న పిల్లలు వేసుకొని మరి ఆడవాళ్ళు మరి ఫ్యామిలీ చిన్న చిన్న పిల్లలు వేసుకొని మరి సినిమాకి వెళ్ళాలి అనుకున్నంత అవసరం లేదు. ఎందుకంటే సినిమా బాగుందండి. ఇప్పుడు కాకపోతే మీరు 4 రోజుల తర్వాత చూడొచ్చు, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. థియేటర్ నుంచి ఎక్కడ పోతుంది సినిమా ఉంటుంది, థియేటర్లో ఖచ్చితంగా ఉంటుంది. నెల వరకు కూడా దాదాపు సినిమా థియేటర్లో ఉంటుంది. మీరు నెల తర్వాత కూడా మీరు సినిమాకి ఫ్యామిలీని వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు. కానీ ఇక్కడ ఫ్యామిలీ పట్టుకొని పోయి ఇబ్బంది పడడం అనేది అంత అవసరం లేదు ఎవరైనా సరే. సో మంచిగా సినిమాని ఎంజాయ్ చేయాలంటే ఫ్యామిలీని కొంచెం ఈ టైం వరకు ఇగ్నోర్ చేసి తర్వాత ఎప్పుడైనా మీరు పట్టుకెళ్ళండి. లేకపోతే మేము అందరం కలిసి ఒకేసారి వస్తుంటే ఓకే, అంతకంటే ఇంకా హ్యాపీ ఏం లేదు. ఎందుకంటే ఈ 2 days 3 days ఏమవుతుందంటే అంతా ఫ్యాన్సే చూస్తుంటారు. సో పుష్ప సినిమా అంటే ఏంటంటే మొత్తం మాస్ లేదు. సో మొత్తం మాస్ వాళ్ళు మాత్రమే బాగా కనెక్ట్ అయ్యారు సినిమాకి. సో ఈ మాస్ వాళ్ళు ఎక్కువ వచ్చేసి థియేటర్లో అల్లరి చేయడం ఇది చేయడం బాగా ఉంటుంది. సో మీరెవరైనా సరే ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే కాస్త ఒక 3 days 4 days time ఇవ్వండి. టైం ఇచ్చిన తర్వాత మీ పిల్లం పిల్లలతో హ్యాపీగా అందరు కలిసి ఎంజాయ్ చేస్తారు సినిమా. అంత బాగుంది సినిమా. ఇంకోటి ఏంటంటే క్లైమాక్స్ ఉందండి, the rampage అండి క్లైమాక్స్. అస్సలు చెప్తున్నాను, ఏమంటాడు ఊరికే తగ్గేదిలే తగ్గేదిలే అస్సలు తగ్గేది అన్నాడుగా. అంతే పుష్ప 1లో తగ్గేదిలే అన్నాడు, ఇప్పుడు పుష్ప 2లో అస్సలు తగ్గేదిలే అన్నాడు. దాని న్యాయం ఉందండి సినిమాకి, నిజంగా న్యాయం ఉంది. ఇక allu arjun జాతర సీన్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదండి బాబోయ్, అది బుర్రపాడు. అది అసలు నిజం చెప్పాలంటే థియేటర్లో కూర్చుంటే నాకు నిజంగా అది గూస్ బంప్స్ వచ్చినాయి ఆ ఫైట్ చూస్తుంటే. అరే రామా ఏంటిది అంటే సినిమా రివీల్ చేయకూడదు, కానీ చిన్న విషయం ఏంటంటే 2 కాళ్ళు 2 చేతులు కట్టేసిన ఇంకేముంటుందండి జీవం. అలాంటి సిచ్యువేషన్లో కూడా హీరో నడిపించాడండి, వీర లెవెల్ అది, అంతే ఇక మాస్. సో ఇక్కడ పాపం మెగా ఫ్యాన్స్ ఎవరైనా సరే, mega ఫ్యాన్స్ ఎవరైనా సరే ఇబ్బంది పెట్టుండొచ్చు, పెట్టున్నా పెట్టకపోయినా తర్వాత సంగతి అండి. కానీ ఈ సినిమాని మాత్రం ఎవ్వరు అడ్డుకోలేరండి. ఎందుకోసం అంటే ఇది one man show Allu Arjun. So సినిమాలో చాలామంది అంటున్నారు ఇవాళ మార్నింగ్ సినిమా రిలీజ్ చూశాక మెగా ఫ్యాన్స్ గురించి, mega family గురించి అంటే ఆ డైలాగ్ ఈ డైలాగ్, తమ్ముడిది ఎవర్రా బాస్ నువ్వు, నాకు నేను అందరికి బాస్ నేను అసలు అది సినిమా కథకు తగ్గట్టు వచ్చిందే కానీ ఇక్కడ ఎవరి ఫ్యామిలీని విమర్శించాల్సినంత అవసరం లేదనుకుని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ సినిమాకి తగ్గట్టు సిచ్యువేషన్ అది, ఆ డిమాండ్ అది డిమాండ్ చేసింది కాబట్టి ఆ డైలాగ్ తను చెప్పడం జరిగింది.
Allu Arjun. ఇక్కడ గమనించండి, అదే అల్లు అర్జున్తో డైలాగ్ ఇప్పించేది ఎవరు? సుకుమార్ గారే కదా. మరి సుకుమార్ గారికి మెగా ఫ్యామిలీకి మంచి సంబంధాలు ఉన్నాయి కదా. సో మరి వాళ్ళు ఎందుకంది దాన్ని ఎందుకు మెగా సుకుమార్ ఎందుకు పెట్టించాడు మరి కావాలని? అది కాదు. ఇక్కడ ఏంటంటే ఆ సీన్కి తగ్గట్టు, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఆ డైలాగ్ చెప్పించాలి కాబట్టి చెప్పించడం జరిగింది. కానీ దాన్ని ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు. సినిమాని సినిమాలో చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది మన తెలుగు సినిమా, మన ఇండియన్ సినిమా. సో ఇది వరకు మన తెలుగు సినిమాల పరిస్థితి ఏంటో మనందరం చూసాము. దాదాపు 60-80 సంవత్సరాల నుంచి చాలామంది హీరోలు సినిమాలు చేశారు. ఇదివరకు ఒక్క యాక్టర్ కూడా నేషనల్ అవార్డు రాలేదు. బట్ ఫస్ట్ టైం allu arjun గారికి నేషనల్ అవార్డు వచ్చింది పుష్ప 1 సినిమాకి. పుష్ప 1 సినిమాతో పోలిస్తే pushpa 2 సినిమాకి రావాలి నేషనల్ అవార్డు. అంటే అంత బాగుంది యాక్టింగ్, అంత మెచ్చుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నార్త్ మొత్తం మీద పుష్ప వైపు ఒక్కటే నడుస్తుంది. నార్త్ మొత్తం పాట్నా నుంచి ముంబై వరకు, కోల్కతా వరకు, ఢిల్లీ నుంచి కన్యాకుమారి వరకు మ్యాక్సిమం ఇండియా మొత్తం లెవెల్లో పుష్ప మేనియా మాత్రమే నడుస్తుంది. ఎందుకంటే సినిమా అంత అంత అద్భుతంగా తీర్చిదిద్దాడు సుకుమార్ గారు. సో ఇక్కడ allu arjun గారి గురించే మనం ఎక్కువసేపు మాట్లాడుకోవాలి. ఎందుకంటే allu arjun అసలు యాక్టింగ్ చేశాడంటే ఆయన, మనం ఏమనుకున్నాం ఇన్ని రోజులు మన యాక్టింగ్ పర్పస్ అంటే మనకి ఎన్టీఆర్, ఒక చిరంజీవి గారు, ఒక నాని, అంటే మనకి ఇలాంటి న్యాచురల్ యాక్టింగ్ ఒక ఎన్టీఆర్, ఒక నాని, ఒక చిరంజీవి, మనం వీళ్ళ నుంచి బాగా మనం చూస్తుంటాం న్యాచురల్ యాక్టింగ్. కానీ ఇక్కడ న్యాచురల్ యాక్టింగ్ కంటే కూడా అసలు రియలిస్టిక్, ఇక్కడ ఎలాంటి మిస్టేక్ లేకుండా నేను యాక్ట్ చేస్తున్నాను అనిపించలే కాకుండా ఇది నేను ఇట్లే నేను బతుకుతా అన్నట్టు చేశాడండి. నిజంగా allu arjun గారికి హ్యాట్సప్ అండి. సుకుమార్ చేసినటువంటి ఒక దానికి సూపర్. సో సినిమాలాగానే చూడండి, అందరూ హ్యాపీగా ఉంది సినిమా, అందరు కలిసి వెళ్ళొచ్చు. సినిమా సరే బాహుబలిని బీట్ చేస్తుందా లేదనే తర్వాత సంగతి. నాకైతే నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను బాహుబలిని బీట్ చేస్తుందేమో అని అనుకుంటున్నాను. బట్ చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు హిందీలో వేరు వేరే సినిమాలు రావచ్చు, తమిళంలో వేరు వేరే సినిమాలు రావచ్చు, తెలుగులో వేరే వేరే సినిమాలు రావచ్చు. సో వాటి సినిమాల యొక్క ప్రభావం దీని మీద పడే అవకాశం ఉండొచ్చు. ఎంత పడ్డా కూడా పుష్పరాజ్ని తగ్గించేటువంటి సినిమా అయితే రాదు. So thank you so much. Stay tuned to Yuvasena.